ఈరోజు తెలంగాణ అయితే ఉప్మా పొద్దు పొద్దున వేడివేడిగా తినవచ్చు, కమ్మగా ఉంది. ఇప్పుడు 5 మిరపకాయలు తీసుకొని తొడమైతే చేసుకుందాం. మిరపకాయ మధ్యలోకి కటింగ్ చేసేసి 6 భాగాలు చేసేసుకుందాం. 2 ఉల్లిగడ్డలు తీసుకొని పొడవు పొడవు కటింగ్ చేద్దాం. 2 కరివేపాకు రెమ్మలు, సన్నని రవ్వ ఒక కప్పు, 2 చెంచాల పల్లీలు, అన్ని ఐటమ్స్ తీసుకున్న స్టవ్ ముట్టించి కడాయి పెట్టేద్దాం. కడాయి అయితే వేడయింది, రవ్వ వేసేసుకుందాం, కలిపేసుకుందాం కింద మీదకి. 2 చెంచాల నూనె అయితే వేడైంది, ఉల్లిగడ్డలు వేసేసుకుందాం కట్ చేసినవి. ఎర్రగా వేపుకుందాం. కట్ చేసిన పచ్చిమిర్చి వేసేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. అప్పుడప్పుడు కిందికి పైకి అందాం. 2 చెంచాల పల్లీలు అయితే వేసేసుకుందాం. 1 లీటర్ నీళ్ళు, పచ్చి వాసన అయితే పోయింది, నీళ్ళు పోసేసుకుందాం. 1 చెంచా ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఎసరు మసులు మసులుతున్నది. ఇప్పుడు రవ్వ అయితే కలుపుకుంటా పోసుకుందాం. అలాగే ఉంటే గడ్డ కడుతుంది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. లేత 2 రెమ్మలు కొత్తిమీర తీసుకుందాం. స్టవ్ సన్నని మంట పెట్టాలి. కిందికి పైకి అనాలి, అడుగంటది. పైనుండి కొత్తిమీర చల్లుకుందాం. పైకి కిందికి అనుకుందాం. కొత్తిమీర వాసన చాలా బాగుంటుంది. సువాసన అయితే చాలా బాగుంది. మొత్తానికి అయిపోయింది ఉప్మా. స్టవ్ మీద కించి చేసుకుందాం. వేడి వేడి పొగలతో ప్లేట్లు వేసుకొని ఆవకాయ తొక్కు పెట్టేసుకొని తింటుంటే చాలా బాగా అనిపించింది. తింటే ఆహా అంటారు.